అమెరికాలో అక్రమ చొరబాటుదారుని తిప్పి పంపుతున్న దాని మీదన రెచ్చిపోయి కామెంట్లు చేస్తున్నటువంటి వామపక్షాలు ప్రశ్నిస్తూ ఒక పోస్టు. ప్రపంచంలో అక్రమ వలసదారులను తొక్కిపారేసే దేశాలు చైనా రెండోది, ఆ తర్వాత ఉత్తర కొరియా. విశ్వమానవ భావనలో కమ్యూనిజం మా గొప్ప సిద్ధాంతం, హద్దులు లేవట వాళ్ళకి. అయినా మావో దేశం బయటోడు ఎవడైనా ఒక్కరోజు అనధికారికంగా చైనాలో ఉన్న పదివేల యువాన్ల వరకు జరిమానా వేస్తుంది, డిటెన్షన్ క్యాంపులకు దారితీస్తుంది, ఇంకా ఎక్కువ చేస్తే సముద్రంలోకి అడ్రస్ లేకుండా విసిరేస్తుంది. ఉత్తర కొరియా కింద పైన గోకి కోసేస్తాడు. అక్రమ వలసదారుని కౌగులించుకుని ఫ్రాన్స్ బ్రిటన్లు కడుపు చేయించుకున్నాయి. అక్రమ వలసదారులు ఆహ్వానించడం, వాళ్ళని మానవతా దృక్పథంతో మేపడం, వాటికి అంతర్జాతీయ చట్టాలు సాకుగా చూపడం నీచ నికృష్ట రాజకీయం. గుర్తుందా కుర్దు రాజకీయం? యూరోప్ నాశనానికి బీజం వేసిన పసిబాలుడి జాలి కదా, దానికి కమ్యూనిస్టులు చేసిన ప్రచారం. అలెన్ కుర్ది అనే బొడ్డోడు శరణార్థి, వాడిని స్వీడన్ అల్లర్లో మర్డర్ చేశారంటూ సముద్రం ఒడ్డును కొట్టుకొచ్చిన ఫోటో వైరల్ చేసేసింది టూల్ కిట్. దాన్ని చూసి చలించిపోయిన యూరోప్ సమాజం, రండి రండి మా స్త్రీలు మీకు సేవ